ఈరోజు వీడియోలో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ భాగము cross cutting ఎలా కట్ చేయాలనో చూపిస్తాను. చూడండి, వీడియోలోకి రండి. చూడండి, ఇక్కడ నేను బ్యాక్ తీసుకున్నా. ఫస్ట్ వెనక భాగము నార్మల్గా ఎట్లా కట్ చేస్తామో అట్లానే కట్ చేసిన. తర్వాత ఫ్రంట్ ఇక్కడ సైడ్ ఇవి రెండు కోర్లు ఉంటాయి కదా, ఇట్లా ఓపెన్ ఇక్కడ బ్యాక్ కట్ చేసినాక ఇక్కడ సైడ్ తీసుకోవాలన్నమాట. ఇక ఈ ఫ్రంట్ రెండు ఓపెన్లు, ఈ కోర్లు ఇక్కడ సైడ్ ఇట్లా తిప్పి వేసుకోవాలి. వేసుకున్నాక మనం కట్ చేసిన బ్యాక్ ఉంటుంది కదా, బ్యాక్ దీనిపైన వేసుకోవాలి. ఇలా ఇలా క్రాస్లో వేసుకోవాలి. చూడండి, ఇట్లా నేను ఎలా వేస్తున్నానో అట్లా ఇలా వేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా ఒక పావించు క్లాత్ పెట్టుకోవాలి, ఎందుకంటే మనం ఉక్సు కాజా పట్టికి వేసుకుంటాం కదా, ఎక్స్ట్రా క్లాత్ ఒక పావించు అంతా పెట్టుకోవాలి. చూడండి, నార్మల్గా ఇది ఎట్లా ఉందో అట్లా వేసేసుకోవాలన్నమాట. చూ చూసుకోండి ఇట్లా నీట్గా ఇలా మనకి కంపల్సరీ ఇక్కడ సైడ్కి కొద్దిగా అంతా జాయింటింగ్ వస్తుంది అనమాట. కొంచెము కంపల్సరీ ఎవరికైనా ఏ సైజు వాళ్ళకైనా ఇట్లా సైడ్కి cross కొంచెం జాయింటింగ్ పడుతుంది. చూడండి, ఇలా మొత్తం వేసుకోవాలి. చూడండి, నేను ఇట్లా వేసుకున్నాను. ఇలా ఫ్రంట్ నెక్ ఉంటుంది కదా, బ్యాక్ సారీ బ్యాక్ నెక్ ఉంటుంది కదా, బ్యాక్ నెక్ ఇక్కడ మనము బ్యాక్ సంక కట్ చేస్తాం చూడు, అటు ఆ సైడ్లో వేసుకోవాలన్నమాట. ఫ్రంట్కి ఇక్కడ నెక్ సైడ్ నెక్ వేసుకోవాలి. ఇక్కడ సైడ్ ఏమో సంక రావాలి, బ్యాక్ది సంక ఇటువైపు వేసుకోవాలి. ఈ కోరు సైడ్ ఏమో సంకలు వేసుకోవాలి. ఈ ఫ్రంట్ నెక్కుకేమో ఇది పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా ఇప్పుడు ఈ బ్యాక్ ఇట్లా వేసుకున్నాం కదా, దీన్ని ఈ బ్యాక్ ఎలా ఉందో మొత్తం అలానే ఇట్లా దీని ప్రకారమే గీసుకోవాలన్నమాట మనము. ఇట్లా చూడండి, ఇక్కడ బ్యాక్ కంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి మనము. ఇది ఫ్రంట్, ఇక్కడ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా వేసుకోవాలి అంతే. చూడండి, ఇది ఇట్లా స్ట్రైట్గా రా రావాలి. ఇట్లా స్ట్రైట్గా గీసుకొని తర్వాత ఈ కింది భాగం కూడా మనకి ఎట్లా ఉందో అట్లా ఇలా కరెక్ట్గా గీసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ వరకు చూడండి ఇది మొత్తము. తర్వాత ఈ నెక్ పార్ట్ ఉంటుంది కదా, ఈ కొలత బ్లౌజ్కి మనము ఎంత ఉందో చూసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్కి ఇది ఫ్రంట్ ఉంటుంది కదా, ఈ ఫ్రంట్ ఒక భాగంలో ఇలా తీసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు స్టిచ్ వదిలేసేసుకొని చూడండి ఇది ఎంత ఉందో అలా డ్రా చేసుకోవాలన్నమాట. చూడండి, ఇది ఎక్కడ వరకు వస్తుందో అక్కడ వరకు చూసుకొని డ్రా చేసుకోవాలి. ఇక్కడ వరకు ఇట్లా మార్క్ వేసుకొని రౌండ్ నెక్ కట్ చేసుకోవాలన్నమాట రౌండ్గా.
ఇలా రౌండ్గా వేసుకోవాలి, ఇలా రౌండ్ వేసుకోవాలన్నమాట. తర్వాత ఇది తీసేసుకోవాలి. తీసుకొని ఇక్కడ మనకు సంక సెంటర్లో ఒక హాఫ్ ఇంచు ఇలా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ వేసుకోవాలి. ఇట్లా ఇట్లా ఒక హాఫ్ ఇంచ్కి ఇక్కడ నుంచి సమానంగా గీసుకొని ఈ హాఫ్ ఇంచ్లోకి ఇది ఇందులోకే కలిపేసేసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి ఇక్కడ కొంచెం జాయింటింగ్ పడుతుంది మనకి క్లాత్ కొంచెము, అయితే మనం ఇక్కడ వరకే దీని దీంట్లోకి ఇలా కలిపేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ వరకే కలిపేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఉంటుంది కదా, ఇక్కడ వచ్చేసి మూడున్నర ఇక్కడ పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఇది మూడున్నర తీసుకోవాలి. తర్వాత షోల్డర్ మధ్యలో చూసుకొని వన్ ఇంచు తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ వన్ ఇంచుకి మార్క్ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒకటిన్నర తీసుకోవాలి మనకి. చూడండి, ఇగో ఇక్కడ నుంచి ఇక్కడికి మనం ఇట్లా షేప్ రౌండ్గా వేయాలి. ఇట్లా రౌండ్గా ఇలా స్ట్రేట్ వచ్చి ఇక్కడనే రౌండ్గా తీయాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఇట్లా స్ట్రేట్గా వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా అన్నమాట. ఇది ఫ్రంట్ నేను కట్ చేసుకుంటున్నాను. ఇది ఎలా ఉందో అలా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం లోతుకు వేసుకున్నాం కదా, ఇది చూడండి, ఇది ఫ్రంట్ అయింది. ఇప్పుడు ఇక్కడ జాయింటింగ్ మనం ఇక్కడ సైడ్కి వెళ్ళిన పీసెస్లన్నీ జాయింటింగ్ లాగా తీసేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా చూసుకోండి, జాయింటింగ్ వచ్చేస్తుంది మనకి. మనము ఒకవేళ మనకి మన డౌట్ వస్తే మళ్ళీ ఒకసారి బ్యాక్ వేసుకొని ఈ సంక సెట్ చేసుకోవాలి. ఇలా ఇది మనం లోతు కట్ చేసుకున్నాం కదా, చూడండి, ఇలా నీట్గా వేసుకొని మనం ఈ చంక ఎక్కడుందో అక్కడికి సెట్ చేసుకోవాలన్నమాట. దీన్ని కూడా చూడండి, ఇది మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, చూడండి ఇలా కట్ చేసేసుకోవాలి. ఈ లోతు మనం ఇందులోకే కలిపేసేసుకోవాలన్నమాట. ఇట్లా చూడండి, చూడండి ఇలా జాయింటింగ్ వేసేసుకోవాలి దీన్ని ఇలా అనమాట. ఇప్పుడు దీన్ని నేను నీకు మీకు డాట్స్ ఎలా పెట్టాలనో చూపిస్తాను. దీని జాయింటింగ్స్ వీటి మధ్యలో పెట్టేసేసుకోండి, మళ్ళీ ఎక్కడ ఎక్కడ వెళ్ళిపోకుండా దీంట్లోనే ఉంటాయి అన్నమాట, మనకు అక్కడిక్కడ పడిపోవు అనమాట. ఇట్లా దాని లోపల పెట్టేసేసుకోవాలి. చూడండి నేను ఇప్పుడు నేను డాట్స్ ఎట్లా పెట్టాలో చూపిస్తాను. ఇక్కడ నుంచి మనకి మూడు మీద పావించి తీసుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ మూడు మీద పావించి ఎక్కడికి వస్తుందో అక్కడికి ఇలా మార్క్ వేసుకోండి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి రెండు ఇంచులు ఉండాలి ఇది. చూడండి ఇప్పుడు ఈ రెండు ఇంచులకి మధ్యలో వన్ ఇంచు కదా, ఈ వన్ ఇంచు మనకి టూ హాఫ్లో ఇది టూ హాఫ్ కొలుచుకొని ఇక్కడికి మార్క్ వేసుకోవాలి. ఇది వచ్చేసి ఇది మనకి షోల్డర్ సెంటర్లో ఉండాలన్నమాట. చూసుకోండి ఇది సెంటర్లో ఉండాలి మనకి మార్క్. ఇప్పుడు మనం దీన్ని లైన్ వేసుకుందాం. ఇట్లా టూ హాఫ్కి ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఇట్లా ఇలా మార్కు రెండు గీతలు కలిసేటట్టు రెండు మార్కులు ఇలా వేసేసుకోవాలి. చూడండి ఈ సెంటర్ పాయింట్ ఇక్కడ వస్తుంది కదా, ఇది మనకి ఈ సెంటర్కి కలవాలన్నమాట. చూడండి ఇలా స్ట్రైట్గా. తర్వాత మనం ఏం చేయాలో ఫస్ట్ ఈ సంకలోది మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు దీనికి దీనికి రెండు ఇంచుల డిస్టెన్స్ పెట్టుకొని తర్వాత ఈ డాట్కి ఈ డాట్కి కరెక్ట్ సెంటర్లో తీసుకోవాలి, సంక సెంటర్లో తీసుకోవాలన్నమాట. మీకు అర్థం కాకుంటే నేను ఈ పీసెస్లో మీకు పక్కకు పెట్టి చూపిస్తాను, మీకు ఈజీగా అర్థమవుతుంది. చూడండి ఇప్పుడు ఈ సంక సెంటర్ పాయింట్ ఇదే కదా మనకి ఇట్లా అనమాట. చూడండి ఇది ఇట్లా ఇట్లా స్ట్రేట్లా లైన్ వేసుకోండి ఇట్లా. తర్వాత ఇక్కడ ఒకటి ఇది హాఫ్ ఇంచ్ వెడల్పు పెట్టుకోవాలి ఈ డాటు. ఈ లైన్ సెంటర్లో పెట్టుకుంటే ఇక్కడ పావించు ఇక్కడ పావించు ఇవి చూడండి ఇట్లా ఈ వెడల్పుతోటి వేయాలన్నమాట డాట్స్. చూడండి ఇది డాట్ అనమాట. తర్వాత ఈ రెండింటికి మధ్యలో ఇగో ఇక్కడ పెట్టేసుకోండి. ఈ రెండింటి మధ్యలో పెట్టుకొని దీన్ని ఇలా స్ట్రైట్లా లైన్ వేసేసుకోవాలి ఇట్లా. తర్వాత ఈ రెండింటి మధ్యలో చూడండి ఇది ఇక్కడ వరకే లాస్ట్ అనమాట. చూడండి ఈ రెండింటి మధ్యలో ఎక్కడికి వస్తుందో అక్కడికి ఇట్లా మార్క్ పెట్టుకొని ఇది చూడండి ఇక్కడ ఇది ఇట్లా స్ట్రైట్ లైన్ వేసేసుకోవాలి ఇట్లా.
ఇది ఇది ఇట్లా మనకి స్క్వేర్ షేప్లో రావాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఇవన్నీ వెడల్పు ఎంత పెట్టుకోవాలంటే ఒక హాఫ్ ఇంచ్ వెడల్పు పెట్టుకోవాలి. చూడండి, మనం ఇది హాఫ్ ఇంచుని సెంటర్లో పెట్టుకోవాలి. ఈ లైన్కి పావు ఇంచు పెట్టుకొని ఇటు పావు ఇంచు ఇటు పావు ఇంచు మార్క్ వేసుకోవాలి ఇట్లా. చూడండి, ఇట్లా అనమాట. తర్వాత ఇది కూడా సేమ్ అట్లానే చూడండి ఇలా. ఇప్పుడు దీన్ని ఇలా వేసుకోవాలి డాట్స్ ఇట్లా టేప్ తోటి మనం గీసేసుకుంటే చూడండి, ఇది డాట్ అనమాట. ఇక్కడ కూడా సేమ్ అట్లానే గీసుకోవాలి. చూడండి, ఇది డాట్స్, ఇదేమో జాయింటింగ్ అన్నది. చూడండి, ఇది cross cutting అనమాట. ఇంతటితో ఈ cross cutting పూర్తి అయిందనమాట. చాలా ఈజీగా ఉంది కదా. బ్లా క్లాత్ cross cutting బ్లౌజ్కి క్లాత్ ఎట్లా వేసుకోవాలో చూపించాను మీకు. అక్కడ వేసుకుంటేనే మీకు ఈజీగా వస్తాయి అన్నమాట. తర్వాత డాట్స్ కూడా మీకు ఈజీ మెథడ్లోనే చెప్పాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి. ఎలా ఉందో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. Putta Hemalatha vlogs one ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక కొత్త వీడియోతో కలుద్దాము. Thank you for watching. Bye bye.